సభకు సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి వీరస్వామి గారికి తెలుసు, అట్లే సోమన్న గారికి, వారి బృందానికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ అట్లా అంటే thanks ఏం చేస్తాం. అదేవిధంగా కుటుంబ సభ్యులందరికీ, వివిధ సంఘాల నుంచి విచ్చేసిన సర్దార్ సర్వాయి పాపన్న కుటుంబ సభ్యులకు, బీసీ సంఘాలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, మనకు ఒక చరిత్ర ఉంది. మన చరిత్ర సర్దార్ సర్వాయి పాపన్న. అదృష్టవశాత్తు ఏంటంటే సర్దార్ సర్వాయి పాపన్న మరుగున పడ్డ చరిత్రని ఈరోజు యావత్ తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో తీసుకెళ్లటంలో చాలామంది సఫలీకృతమయ్యారు. దానికి మనం సంతోషించాలి. కానీ ఆయన సిద్ధాంతాన్ని ఆచరించడంలో మాత్రం 100% వైఫల్యం చెందింది. సర్దార్ సర్వాయి పాపన్న యొక్క లక్ష్యం కానీ సిద్ధాంతాన్ని కానీ కనీసం 1% 2% స్ఫూర్తి పొందిన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి వెళ్ళేవారు. ఇది వాస్తవం. ఈరోజు చాలామంది అనుకుంటారు అగ్రకులాలు, ఎదిగిన కులాలు మన శత్రువులని. కాదు, నిజమైనటువంటి శత్రువులు బహుజనులకు బహుజనులే శత్రువులు. ఎందుకంటే ఇందాకనే చెప్పారు ఓ మిత్రుడు, ఎవరో వక్త, అదే ఎవరో ఓటు వేయద్దు మోహన్ రెడ్డి మీరు ఎందుకు వేసుకోవాలని సిఆర్ గారు. వాస్తవం, నిజం కరుడుగానే ఉండొచ్చు, కానీ ఇది వాస్తవం. మనం అన్నింటిలో సక్సెస్ఫుల్గా మాట్లాడతాం, కానీ పోలింగ్ బూత్లో ఫెయిల్, అసలు దగ్గర అమ్ముడు పోతాం. నేను ఎప్పుడూ చెప్తుంటాను, మీరు అమ్ముడు పోయినా పర్వాలే కానీ కులం చెడ్డ సుఖం దక్కాలి, అమ్ముడు పోయినా కూడా సరిగ్గా అమ్ముడు పోండి భయ్యా. 200కు, 300కు, 500కు, 1000 రూపాయలకు, 5000కు ఫస్ట్ అమ్ముడు పోయేది మన నాయకులే. ఇంకోటి నేను ఎప్పుడు చెప్తుంటే, ఇప్పుడు కాదు, నేను రాజకీయాలు వచ్చిన మొదటి రోజు నుంచి చెప్తున్నా, రాజకీయాల్లో ఉండదలుచుకున్న వాళ్ళు రాజకీయ పార్టీలో చేరండి, సంఘాల్లో ఉన్న వాళ్ళు రాజకీయాలకు అతీతంగా కులం తరపున కొట్లాడండి.
రాజకీయాల్లో ఉండదలుచుకుంటే నీ ఇష్టం, టీఆర్ఎస్ పార్టీయా, కాంగ్రెసా, బీజేపీయా, సిపిఐయా, సిపిఎం చేరండి. కానీ నాకు రాజకీయాలు అవసరం లేదు, సామాజిక వర్గమే ముఖ్యం, వారి అభివృద్ధి ముఖ్యం అనుకునే వాళ్ళు మాత్రం పార్టీలకు అతీతంగా పనిచేయమని పెద్ద నాయకుల నుంచి చిన్న నాయకులకు మొదలే చెప్తుంటారు. ఎందుకంటే మననే ఎవరు చెప్పారు, ఓ మిత్రుడు, మనకు 100 సంఘాలు ఉన్నాయి, నేను 60 అనుకున్నా, 101 సంఘాలు ఉన్నాయి. ఫస్ట్ దురదృష్టం ఏంటంటే ఏ పార్టీ పవర్లోకి వస్తే అక్కడ పోయి జెండా ఊపుతారు. సరే, జెండా ఊపినా కూడా.